ప్రయాగ్రాజ్లో కొనసాగుతున్న మహాకుంభమేళాను నేడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వెళ్లనున్నారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేస్తారని రాష్ట్రపతి భవన్ ఓ ప్రకటనలో వెల్లడించింది. నదీ జలాల్లో పూజలు చేశాక స్థానిక అక్షయవట్, బడే హనుమాన్ ఆలయాలను ముర్ము దర్శించుకుంటారు. ఈ పర్యటనలో రాష్ట్రపతి వెంట ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ పాల్గొంటారని యూపీ ప్రభుత్వం తెలిపింది. దేశ తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ సైతం నాటి మహాకుంభమేళాలో పుణ్యస్నానం చేశారు. రాష్ట్రపతి పర్యటన దృష్ట్యా కుంభమేళాలో భద్రతను కట్టుదిట్టం చేశారు. ప్రయాగ్రాజ్లో కొనసాగుతున్న మహాకుంభమేళాను నేడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వెళ్లనున్నారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేస్తారని రాష్ట్రపతి భవన్ ఓ ప్రకటనలో వెల్లడించింది. నదీ జలాల్లో పూజలు చేశాక స్థానిక అక్షయవట్, బడే హనుమాన్ ఆలయాలను ముర్ము దర్శించుకుంటారు. ఈ పర్యటనలో రాష్ట్రపతి వెంట ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ పాల్గొంటారని యూపీ ప్రభుత్వం తెలిపింది. దేశ తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ సైతం నాటి మహాకుంభమేళాలో పుణ్యస్నానం చేశారు. రాష్ట్రపతి పర్యటన దృష్ట్యా కుంభమేళాలో భద్రతను కట్టుదిట్టం చేశారు.